వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మక్కగారెలు చేస్తారా. నేను ఓ ఐదారు పచ్చికంకులు తీసుకున్నా. పచ్చికంకులు తీసి మంచిగా ఒలిసి వీటి పొట్టు లేకుండా అవి నారపూసలు అవి ఇవి లేకుండా శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఇట్లా జీలకర్ర, ఇన్ని ఎల్లిపాయలు, ఇట్లా ఉప్పు వేసి మంచిగా మెత్తగా దంచుతా. ఇంట్లోనే వేసుకోవాలి. ఇవి అవి ఇవి కలగలిపి నూరుకోవాలి. ఇట్లా జీలకర్ర, ఇట్లా పసుపు, బుత్తాత వేసుకునేటోళ్ళు బుత్త కారపొడి వేసుకున్నా మంచిగానే ఉంటాయి. కారం తక్కువ తినేటోళ్ళు ఇంతవరకు వేసుకున్నా సరిపోతుంది. కొన్ని ఎల్లిపాయలు సరిపోద్ది. జీలకర్ర మెత్తగా రుబ్బుకొచ్చినాయి. ఇప్పుడు ఇంకా రెండు రిమ్మలు కళ్యామాకులు అయితే దంచంగా కొద్దిగా ఉప్పు వేసిన, దొడ్డు ఉప్పు వేసి రుబ్బిన కొంచెం ఉప్పు, కొద్దిగానే పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి కొంచెం అట్లా ఎత్తన్న కారపొడి, పసుపు వేసుకోవాలి. మనకు మంచిగా కలర్ కనబడతాయి. ఇంట్లో ఎక్కువ అదోటి ఇదోటి అది అది మన అది కొత్తిమీర, పుదీనా అది ఇది అన్నీ వేసుకోకుండా ఏం కాదు. ఇది పాత పద్ధతిలో చేస్తాను నేను. మా నాయనమ్మ అప్పుడు మీ చిన్నపిల్లగాళ్ళం అప్పుడు ఇంటి పెరట్లో పోయి ఓ పది గల కంకులు ఎంపుకొచ్చి ఒలిసి రోట్లు వేసి దంచి, ఏం లేదు ఇంట్లోకి ఇంత జీలకర్ర, ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకునేటోళ్ళు పచ్చిమిరపకాయలు, ఇంత కారం వేసుకొని ఇక మంచిగా చేసేది. అప్పుడు ఎక్కువ అట్లు పచ్చి మొక్కజొన్న కంకులు అట్లు పోసుకొని పాలంబరాలు చేసుకునేది, మంచిగా ఉండేది. అట్టనే చేస్తాను నేను ఇప్పుడు. ఒక పీట వేసుకొని పీట మీద కవర్ పెట్టుకొని నీళ్ళ పదనే చేయాలి, నూనె పెట్టద్దు దీనికి. బాగా మందవద్దు, బాగా పలసగాదు, ఇట్లా చేసుకోవాలి. ఇది ముద్దగారెల్లాగా కూడా చేసుకుంటారు కొందరు దొడ్డుగా, కానీ మక్కగారెలు ఇవి కొంచెం పలసగా ఉంటేనే మంచిగుంటాయి వెనకడ చేసుకున్నట్టు. నూనె కాలింది వేస్తానా, కాలినాయి ఇవి మొదటి వాయి కాలినాయి. ఇగో ఇట్లా కాల్చుకోవాలి. మళ్ళీ చేసి పెట్టినవి ఇట్లా వేసుకోవాలి.
అయినా ఈ మక్కగారెలు మంచిగా వచ్చినాయి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటాయి. ఈ అమ్మ చేసిన మక్కగారెలు మీకు నచ్చేది ఉంటే చూసి చేసుకోండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టుండి. సరేనా మరి, ఉంటా.